అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం జనవరి మాసం 13వ తేదీ మంగళవారం రోజున kanya rasi వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల జనవరి, తేదీ 13, సంవత్సరం 2026, తిథి దశమి, నక్షత్రం విశాఖ, కరణం విష్టి, పక్షం కృష్ణపక్షం, యోగం సోలా, రోజు మంగళవారం. అభిజిత్ కాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 12 గంటల 45 నిమిషముల వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2 గంటల 10 నిమిషముల నుండి 4 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 2 నిమిషముల నుండి 11 గంటల 52 నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం 3 గంటల 10 నిమిషముల నుండి 4 గంటల వరకు. యమగండం ఉదయం 9 గంటల 35 నిమిషముల నుండి 11 గంటల వరకు. ఈ రోజు దిశ తూర్పు, తూర్పు దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6 గంటల 38 నిమిషములకు, సూర్యాస్తమయం 5 గంటల 56 నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆధ్యాత్మికంగా కీలకంగా ఉండబోయే రోజునే చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా ఎదురైనటువంటి ఒత్తిడి, అయోమయం నెమ్మదిగా తగ్గే సూచనలు ఏర్పడిన మీ యొక్క ఆలోచనలో స్పష్టత వస్తుంది. అదేవిధంగా నిర్ణయాలు సరైన దిశలో ఏర్పడిన ఉద్యోగస్తులకు రేపు బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తించే శక్తి మీలో ఏర్పడుతుంది. అధికారుల నుంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలపై దృష్టిని కూడా పెడతారు. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఆర్థికంగా రేపటి రోజు సమతుల్యంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. గతంలో ఇచ్చినటువంటి డబ్బు తిరిగి వచ్చే సూచనలు ఏర్పడిన కొంత పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబం, ప్రేమ జీవితంలో అనుకూలత ఏర్పడుతుంది. విభేదాలు తొలగున అసహనంతో ముందుకు సాగుతారు. ప్రేమ జీవితంలో ఉన్నటువంటి వారికి మనసు తెరిచి మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజు ఈ యొక్క వారికి జీవిత దిశాన్ని మార్చే దిశగా ఏర్పడబోతుంది. గత కాలంలో ఎదురైనటువంటి కష్టాలు, మానసిక ఒత్తిడి, అనవసరమైనటువంటి ఆలోచనలు నెమ్మదిగా తగ్గి మీలో కొత్త ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. మీరు ఎప్పటి వరకు చేసినటువంటి శ్రమకు ఫలితం ఏర్పడుతుంది. ఉద్యోగం, వ్యాపారం లేదా చదువు విషయంలో రేపు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు పునాదిగా ఏర్పడిన కొన్ని బాధ్యతలు పెరిగినట్లు అనిపించినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తించే శక్తి మీలో ఏర్పడుతుంది. అధికారుల నుంచి గుర్తింపు పొందే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలు వస్తాయి. కొంత తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందడుగు వేయటం చాలా మంచిది. ఆర్థికంగా రేపటి రోజు మెల్లగా మెరుగుపడే సూచనలు ఏర్పడడం, ఖర్చుల నియంత్రణ అవసరం. గతంలో ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావచ్చు లేదా ఆగిపోయినటువంటి ఆదాయ మార్గం మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న మాట పెద్దగా మారే అవకాశం లేకుండా జాగ్రత్త వహించాలి. మీ యొక్క మాటలు కాకుండా మీ యొక్క నడవడిక కూడా కుటుంబంలో శాంతిని తీసుకొస్తుంది. సంబంధాలలో నిజాయితీ, సహనం చాలా అవసరం. ఆరోగ్యపరంగా అలసట, నిద్రలేమి లేదా తలనొప్పి ఉండవచ్చు. జాగ్రత్త వహించాలి. ఆధ్యాత్మికంగా రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు మంచి రోజనే చెప్పవచ్చు. దైవస్మరణ చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. గతంలో ఎదురైనటువంటి సమస్యల నుంచి బయటపడేందుకు దైవం దారి చూపించే సూచనలు ఉంటాయి. అదేవిధంగా ఓం నమః శివాయ అనే ఈ మంత్రాన్ని 21 సార్లు జపించడం వలన శుభదాయకం. అవసరంలో ఉన్నటువంటి వారికి చిన్న సహాయం చేసిన పుణ్యఫలం ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. అదేవిధంగా మార్పులో అనుకూలత ఏర్పడుతుంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆలస్యం, అవరోధాలు, అనవసరమైనటువంటి ఒత్తిడులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు చేసినటువంటి ప్రయత్నాలు వృధా కాలేదని భవిష్యత్తులో మీకు నిరూపించబోతుందనే చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీ యొక్క ఆలోచన విధానం పూర్తిగా మారుతుంది. గతంలో ఇతరుల మాటలకు ప్రభావంలో నిర్ణయాలు తీసుకున్న మీరు ఇకపై మీ యొక్క ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారని చెప్పవచ్చు. మీ యొక్క భవిష్యత్తుకు బలమైనటువంటి పునాదిగా ఏర్పడుతుంది. భవిష్యత్తులో ఈ యొక్క రాశి వ్యక్తులకు కెరియర్లో పెద్ద మలుపు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు వచ్చిన అదేవిధంగా ఈ యొక్క మార్పు చివరికి మీ యొక్క జీవితాన్ని మెరుగుపరుస్తుంది. వ్యాపారస్తులకు దీర్ఘకాలిక లాభాలు ఇచ్చే అవకాశాలు ఏర్పడిన తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఓర్పుతో ముందుకు వెళితే పెద్ద విజయాలను కూడా సాధిస్తారు. ఆర్థికంగా రాబోయే కాలం మెల్లగా కానీ స్థిరంగా ఎదుగుదల చూపిస్తుంది. అప్పులు తగ్గే సూచనలు ఉంటాయి. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. అయితే డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు చేయకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పొదుపు చేస్తారు. అదేవిధంగా అనుకూలంగా ముందుకు సాగుతారు. భవిష్యత్తులో కుటుంబ సంబంధాలు బలపడతాయి. గతంలో ఏర్పడినటువంటి అపోహాలు తొలగి పరస్పర అవగాహన ఏర్పడుతుంది. సంబంధాలలో నిజాయితీ యొక్క మీ యొక్క గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. కొన్ని కీలక నిర్ణయాలు కుటుంబ సమితిలో తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో ఇకపై జాగ్రత్తలు తీసుకుంటే దీర్ఘకాలంలో మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. మానసిక ఒత్తిడి తగ్గించుకుంటే శారీరక సమస్యలు కూడా తగ్గున. నియమిత జీవన శైలి భవిష్యత్తులో పెద్ద ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి.
ఆనందంగా పనిచేస్తారు. వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క పై వారితో జాగ్రత్త వహిస్తారు. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు తొలగున ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అపరిచితులతో జాగ్రత్త. అదేవిధంగా శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేసి అధికారుల మన్ననలను ఏర్పరచుకుంటారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో అభివృద్ధి బాట పడతారు. ప్రారంభించినటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవటం చాలా మంచిది. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటి వారి వలన మేలు చేకూరుతుంది. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి అంశాలకే ఎక్కువ సమయాన్ని కేటాయించవద్దు. అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా మంచి కాలమనే చెప్పవచ్చు. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. అదేవిధంగా లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకుంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. సన్నిహితులతో ఆనందంగా ముందుకు సాగుతారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.